నిజంగా ఈ సభలో రేపు 22/2023లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏమి మనం చేయబోతున్నామో మా నాయకుడు వివరించబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మొదటి నుంచి మనం చూసినట్టయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశ పరిస్థితి ఏ విధంగా ఉండే, ఆ రోజు మన తినే ధాన్యాలు కూడా దిగుమతి చేసుకునే పరిస్థితి ఉండే. ఆ రోజు ప్రధానిగా ఉండబడిన మన నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి ఈ దేశంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టుకొని నదీ జలాలను మనం ఉపయోగించుకున్నాం. మన తెలంగాణ ప్రాంతంలో కూడా ఏదైతే నాగార్జున సాగర్ అయితేంది, శ్రీశైలం అయితేంది, మూసీ అయితేంది, పోచంపాడు అయితేంది, ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులే కాకుండా చాలా ప్రాజెక్టులు నిర్మించుకున్న సంగతి మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాను. గ్రీన్ రెవల్యూషన్ మన ప్రభుత్వంలో తీసుకువచ్చినాం. ఆ రోజు గ్రీన్ రెవల్యూషన్ ద్వారా రైతులకు సంక్షేమం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్న సంగతి కూడా మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాను. ఆ రోజు రైతు సంక్షేమం దృష్ట్యా రైతును రాజు చేయాలని ఈ దేశంలో ఉండబడిన రైతులకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైతే కేంద్రంలో కానీ రాష్ట్రంలో మనం ఉన్న ప్రభుత్వాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఒక్కసారి మనం ఆలోచిస్తే 2004లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చినప్పుడు రైతులకు ఉచితంగా కరెంటు ఇచ్చినామా లేదో ఒక్కసారి మీకందరికీ గుర్తు తీసుకొస్తున్నాను. అదే కాదు, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎన్నో సబ్సిడీ కార్యక్రమాలు తీసుకొచ్చి రైతులు ఆదుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం ఇవ్వని వాగ్దానాలు కూడా, రైతులకు ఇవ్వని వాగ్దానాలు కూడా మనం చేసినామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు తీసుకొస్తున్నాను. ఆ రోజు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి మనం వాగ్దానం చేయలేదు, కానీ మనం రైతులకు రుణమాఫీ చేసినాం. ఈ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించమడుగుతున్నాను. రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు వరకు చేయలేదంటే ఇప్పటి వరకు రైతులకు 2 లక్షల రూపాయలు వడ్డీతో సహా కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుగురించే ఈ 8 సంవత్సరాల కాలంలో రైతులు ఎంతో మంది ఆత్మహత్య చేసుకున్నారు. మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే మొన్న వర్షాకాలం వరి వేసుకున్న సందర్భంగా మనం చూసినాం, మనం పండించిన, రైతులు పండించిన ధర వడ్లకు ధర ఇవ్వలేకపోయింది. ధాన్యానికి కనీసం కప్పుకుంటేందుకు కూడా తార్పాలు కానీ ఇతర సామగ్రి ఇవ్వకపోవడంతో రైతులు పండించే పంట మొలక ఎత్తిన సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు మన యాసంగి పొలాలు వేసుకుంటామంటే యాసంగి వేసుకున్నట్టయితే వరి వేసుకుంటే ఉరి అన్న నినాదంతో అందరి రైతులను భయపెట్టిన సంగతి కూడా మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాను. ఈరోజు రైతులు పండించిన పంట ఏదైతే ఉందో ఈరోజు ఇప్పటి వరకు కూడా ఏదైతే గన్నీ బ్యాగ్స్ రాలేదంటే ఒక్కసారి ఆలోచించబడుతున్నాను. 1960 రూపాయలు ఎంఎస్పి ఉన్నదాన్ని ఈరోజు 1300-1400 రూపాయలకు కొంటున్నారంటే ఎంత బాధాకరమైన విషయమో అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. అందుగురించే మన Rahul Gandhi గారిని ఆహ్వానించినాం. ఈ వేదికపై నుంచే రేపు మన ప్రభుత్వం తప్పనిసరిగా వస్తుంది. 2023లో కానీ అంతకన్నా ముందు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు రాజు చేసే కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అందుగురించే ఈ వేదిక పైన ఉండబడిన పెద్దలందరూ కూడా ఆలోచించినాడు, రేపు మనం రైతుకు ఏ విధంగా సహాయం చేయాలనే ఆలోచనతో రైతు డిక్లరేషన్ చేయబోతున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం, congress పార్టీ. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.